అలు పెరుగని నీ పయనం మా పేదల కొరకే, విధిరాతకు ఎదురెల్లి ధైర్యం నీదే, ప్రజాసేవనే నీ ధ్యేయం, నీ గెలుపు ఖాయమాయే. నారేవంతన్నా మా కాపదంటూ వస్తే మమ్మాదుకుంటవన్నా, నీ అడుగులోన అడుగై నీ వెంటే ఉంటామన్నా, బడుగు బలహీన వర్గాలందరి బంధువు నీవన్నా, అలు పెరుగని నీ పయనం మా పేదల కొరకే, విధిరాతకు ఎదురెళ్ళే ధైర్యం నీదే. నిరంతరం ప్రజాసేవనే నువ్వు కోరుకున్నావు, నిరుపేద బ్రతుకుల కుటుంబాలకు ఆత్మీయుడైనవు, అన్యాయాలను ఎదిరించగా నువ్వు పిడికిలెత్తి నిలిచి తెలంగాణ రాష్ట్రానికి నువ్వు అండదండవైనవు.
ప్రభుత్వం ప్రజాపాలన అందిస్తున్న తరుణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో ఏదైతే బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పడానికి నిదర్శనంగా గత ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉండి రైతుల అభివృద్ధి కోసం, రైతుల సంక్షేమం కోసం పాటుపడిండో, అలాగే నేడు ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతుల పక్షపాతి అని చెప్పకనే చెబుతూ తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతు భరోసాగా విడుదల చేసి, అలాగే సుమారు ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల ఎకరాలకు ఈరోజు రైతు భరోసాను విడుదల చేయడం జరిగింది.
నేల పులకరించిందన్నా నీ పోరు బాటలే చూసి, చిన్ని గుండెలన్నీ మురిసినవే నీ చిరునవ్వులే చూసి, మన తెలంగాణ రాష్ట్రం మురిసిందే నీ సేవలు తలచి, అలు పెరుగని నీ పయనం మా పేదల కొరకే, విధిరాతకు ఎదురెళ్ళే ధైర్యం నీదే, ప్రజాసేవనే నీ ధ్యేయం, నీ గెలుపు ఖాయమాయే, తెలంగాణలో నా నీకు ఎవరు సాటిరారాయే.
అంటే ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, బడుగు బలహీన వర్గాలకు, రైతులకు, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి అండగా ఉండేది కేవలం కాంగ్రెస్ పార్టీ అనేది దానికి ఈ ఈరోజు చేపట్టిన కార్యక్రమం ద్వారా నిరూపితమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎన్నో ఏళ్లుగా ఎవరు చేయని పనులు చేస్తున్నావు, తెలంగాణ అభివృద్ధి చేయమని కదం తొక్కినావు.
రైతులకు సన్నవడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడమే కాకుండా రైతు పండించిన ప్రతి పంటను చివరి గింజ వరకు కూడా కొనుగోలు చేసి వారికి అండగా ఉండి వర్షాలు అనకుండా, గాలివాన అనకుండా ఎలా ఉంటే అలా ధాన్యాన్ని సేకరించిన ఘనత కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి దక్కుతా ఉంది.
రేవంతన్నా నిన్నే నమ్మిన మా కార్యకర్తలంతా, మా ప్రాణం ఉన్నంత వరకు నీతోనే మా పయనం, మా ఆశలన్నీ నీ మీదే, నువ్వు లేనిదే మేము లేమే, మా గెలుపు శ్వాసవై మాతో నువ్వు ఎల్లకాలం ఉండాలే, మన తెలంగాణకు
ఏదైతే ప్రతి ఒక్కరికి రైతు భరోసా ఇచ్చిన సందర్భంలో తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన అన్ని విభాగాల అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, అలాగే రైతుల పక్షాన తెలంగాణ ప్రభుత్వానికి అలాగే కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ ఈరోజు పాలాభిషేకం నిర్వహించి వారందరికీ పేరు పేరున రైతు భరోసా విడుదల చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
తంగళ్ళపల్లి హెడ్ క్వార్టర్లో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతు భరోసా సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఒక పండగ వాతావరణం లాగా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా చేసిండో, మరి ఈనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఈ కరీంనగర్ జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీధరరావు గారికి, మరి వేములవాడ శాసనసభలో ప్రభుత్వ విప్ ఆదిశేఖర్ గారికి, Sircilla incharge Congress party A K Mahender గారికి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న youth Congress, N S U I, S C cell, S T cell, B C cell, minority cell అన్ని విభాగాల అధ్యక్షులకు, కమిటీ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ అంటే ఒక రైతు ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రైతులకు పెద్ద ఎత్తున దాదాపు పది ఎకరాల సుమారు పది ఎకరాల పైచీలకు రైతు భరోసా ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రికి పెద్ద ఎత్తున ఈ మా కాంగ్రెస్ మండల మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్లకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
రాష్ట్రంలో వాళ్ళ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రైతులకు అండగా నిలవాలి, ఇలా రైతుల కష్ట నష్టాల్లో తోడుగా ఉండాలనే ఏకైక లక్ష్యంతో రైతు భరోసా పథకానికి ఏదైతే తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్లను రైతులకు పెట్టుబడి సాయం కింద అందించిన ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రజా ప్రభుత్వానికి ఇలా కృతజ్ఞత తెలియజేస్తూ తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇవాళ ఈ రైతు భరోసా నిధులు జమ చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది. ఇవాళ రైతులు ఇవాళ ఏదైతే రుణమాఫీ కావచ్చు, ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు సంవత్సరం కాలంలో లక్షకు పైచీలకు కోట్లు ఇవాళ రైతులకు, రైతుల అవసరాలకు ఖర్చు చేసిన విధానాన్ని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రమే దక్కిందన్న విషయాన్ని ఇలా ప్రజలకు తెలియజేస్తూ, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే, కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రమే రైతులకు మేలు జరుగుతుంది. ఇలా రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇలా సబ్సిడీలు కావచ్చు, ఇలా కేవలం ఈ ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రమే సాధ్యమవుతుంది. ఇవాళ రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ ప్రజా ప్రభుత్వానికి ప్రజలు, రైతులు అండగా ఉంటారని ఆశిస్తూ శుభాకాంక్షలు తెలియ శుభాకాంక్షలు తెలియజేస్తూ.